అష్టాదశ పురాణాల్లో ఒకటి మార్కండేయ పురాణం. శివభక్తుల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మార్కండేయుని పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. పిల్లల్లో దేవుడి పట్ల విశ్వాసాన్ని పెంచేందుకు మార్కండేయుని కథని ఆదర్శంగా చెబుతారు. పూర్వం ఒక మృకండుడు అనే ఋషి ఉండేవాడు. తను పరమేశ్వరుని స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటున్న సమయంలో మృగాలు తనని రాసుకుంటూ పోయినా పట్టించుకోకుండా అలాగే ధ్యానంలో మునిగిపోయేవాడట. మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవంతుడి నామస్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న దంపతులకు ఒక లోటు ఉండేది. వీరికి సంతానం లేకపోవడంతో ఇద్దరూ కలిసి కాశీక్షేత్రానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి పూజించడం ప్రారంభించారు. వీరి దీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మీకు సంతానం కలిగేలా వరం ఇస్తాను. మీకెలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. ఎక్కువ కాలం జీవించే దుష్టుడు కావాలా, లేకపోతే 16 ఏళ్లు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడట. అప్పుడు వారు, మంచి వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులుంటే ఏం లాభం, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలని కోరుకున్నారు మృకండుని దంపతులు. వారికి అతి తక్కువ సమయంలోనే సంతానం కలిగింది. మృకండుని కుమారుడు కాబట్టి తనకు మార్కండేయుడు అనే పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు మంచి వ్యక్తిత్వం, సకల గుణాలు కలవాడు. బాల్యం ముగియకముందే సకల శాస్త్రాలను ఔపోసన పట్టాడు. వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఈ నేపథ్యంలోనే మృకండుని ఆశ్రమానికి సప్తఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే తన ఆయుష్ తీరనుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు సప్తఋషులు. మార్కండేయుని చూసిన బ్రహ్మ తనని నిరంతరం శివుడు ఆరాధన చేయమని సూచిస్తాడు. శివనామస్మరణ చేయడం వల్ల అకాల మరణం సంభవించదని మార్కండేయునకు వివరించారు. ఆ రోజు నుంచి ఒక శివలింగం ముందు కూర్చుని మార్కండేయుడు శివధ్యానం చేయడం ప్రారంభించాడు. ఓవైపు మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరోపక్క నోటి నుండి శివనామస్మరణ ఆగడం లేదు. అంతేకాదు, సమయం దగ్గర పడుతున్న కొద్దీ మరింత జోరు పెరుగుతుంది. అదే సమయంలో యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకురావడానికి యమభటులు బయలుదేరారు. అయితే వారి వల్ల ఆ పని కాలేదు కదా, కనీసం మార్కండేయుని దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. దీంతో యముడే తను స్వయంగా తీసుకురావాలని నిర్ణయించుకుని తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాసాన్ని చేతపట్టి మార్కండేయుని వైపు వెళ్ళాడు. ఆ ధ్యానాన్ని ఆపి ఇటువైపుకు రా, నీకు భూమి మీద సమయం అయిపోయింది అని హుంకరించాడు యముడు. అయితే యముని మాటలను లెక్క చేయకుండా మార్కండేయుడు మరింత గట్టిగా శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. అప్పుడు యముడికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. చివరికి చేసేదేమీ లేక తన చేతిలో ఉండే పాసాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. అయితే మార్కండేయునితో పాటు ఉన్న శివలింగానికి ఆ పాసం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకొచ్చాడు. తన మీదకి, తన భక్తుడి మీదకి పాసాన్ని వదులుతావా అంటూ యముణ్ణి సంహరించాడు. ఆ సందర్భంలోనే శివుడికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని మృత్యువుని సైతం అంతం చేసేవాడు అని అర్థం. అయితే యముడు లేకపోతే చావు పుట్టుకల జీవనచక్రం ముందుకు సాగేదెలా? అందుకే దేవుళ్ళందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపచేశాడు. అయితే యముడు మార్కండేయుని జోలికి రాకుండా ఉండాలని, అంతేకాదు శివభక్తులను నరకానికి తీసుకెళ్లకూడదని హెచ్చరించాడు. ఈ సంఘటన తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండటమే కాకుండా అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు.